newsbellnetwork మీడియాకు స్వాగతం. ఆమదాలవలస నియోజకవర్గ వైయస్ఆర్సీపీ ఇన్చార్జ్ చింతాడ రవికుమార్ శనివారం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సానుభూతి పొరులైన కొంతమంది చిన్న చిన్న కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగస్తులను తొలగించి వారి జీవన ఉపాధి పోగొడుతున్నారు. నియోజకవర్గ ప్రజలు మీకు ఇచ్చినటువంటి నియోజకవర్గంలో ప్రజల జీవన ప్రమాణాలు ఉపయోగించండి, వ్యాపారాల అభివృద్ధి చెందేలా చూడండి, షుగర్ ఫ్యాక్టరీ భూములు కాపాడండి, సహకార రంగంలో యువతకు ఉపాధి కల్పించేలా మంచి పరిశ్రమల సహకారం మేరకు కృషి చేయండి అని అన్నారు.
దానికోసం అని చెప్పేసి ఈరోజు పత్రికాముఖంగా ఒక బహిరంగ లేఖను విడుదల చేద్దామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకొంది, మీ కుటుంబానికి భయపడి ఎంతో మంది వ్యాపారస్తులు ఆమదాలవలస నియోజకవర్గం నుండి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ రా రప్పించండి, వ్యాపారాలు పెంపొందించండి. వ్యాపారాలు జరిగితేనే రేపు పొద్దున శ్రీకాకుళంకి అత్యంత దగ్గరలో ఉన్నది మనది ఒక రైలు నిలయం ఉంది, రెండు నదుల మధ్యన ఉంది మన నియోజకవర్గం. అభివృద్ధి చేయాలంటే ఎన్నో కార్యక్రమాలు చేయవచ్చును. వీటన్నింటినీ వదిలేసి ఈ కక్ష సాధింపు చర్యలు ఏంటివి? చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద నీకు పెద్ద ఉద్యోగస్తులు ఏమైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేయించగలవా? సచివాలయం ఉద్యోగస్తులు ఓటు వేయలేదని చెప్పేసి వాళ్ళని ఎక్కడెక్కడికో అటు వీరఘట్టం, కంచిలి, ఇచ్చాపురం ఇటు విసిరేస్తావా? చిన్న పిల్లలతో వెళ్తున్నారా ఈరోజు? నీకు పార్టీలో ఎలాంటి గుర్తింపు ఉందో మాకు తెలుసు అందరికీ. నువ్వు ఒక ఆర్డీఓని కానీ ఒక డిఎస్పీని కానీ ఏమైనా ట్రాన్స్ఫర్ చేయించగలవా? నీకు ఆ శక్తి ఉందా? నీ పార్టీలో నీకు అంత పలుకుబడి ఉందా? ఇలాంటి వాళ్ళ మీద, చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద, చిన్న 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 బతుకు జీవనంగా సాగిస్తున్నటువంటి చెత్త బండి తోసుకున్న వాళ్ళు వీళ్ళ మీద నీ ప్రతాపం అంతా. ఇందుకా నీకు అవకాశం వచ్చింది. ఇంత చిల్లర మనిషివా నువ్వు? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా చెప్తున్నాం, మీరు మంచి పనులు చేస్తే సహకరిస్తామని చెప్తున్నాం. ఇంకా మీరు ఇంకా ఈ పద్ధతిని కానీ మార్చుకోకపోతే రేపు మీరు ఇప్పుడు ఎవరెవరైతే ఉద్యోగాలు తీస్తున్నారో వాళ్ళందరూ మళ్ళీ వస్తారు ఇక్కడ. మన మనం మా గవర్నమెంట్ వస్తుంది. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. రేపు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈ తీసేసిన ఉద్యోగస్తులు అందరూ మళ్ళీ ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతారు. మేమందరం ఇక్కడ ఉన్నాం, వాళ్ళ కోసం కోర్టుకైనా వెళ్తాం, కలెక్టర్ గారి దగ్గరికైనా వెళ్తాం. మేము వాళ్ళకి భరోసాగా నిల్చుంటాం. మీరు తీసేసినంత మాత్రాన్ని ఊరుకోం మేము, మేము భరోసాగా నిలబడతాం. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరు ఉండరు, అది కూడా చెప్తున్నాం. మళ్ళీ దీనికి అసలుకి మరి రెండు రెట్లేసి దానికి చక్కెర వడ్డీ కలిపి మరీ మేము చెల్లిస్తాం. మీరు దీన్ని రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మారకపోతే మాత్రం బాగోదు. ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద ఏ